ఇందాక ఏడారు ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి కనుక్కుందాం, అంటే మన బడ్జెట్ సరిపోతే, లేదంటే లేదు. సార్ నమస్తే సార్.
హాయ్ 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 అండి, ఎలా ఉన్నారు?
బాగున్నా సార్, మీరు?
Konda Dora Raju గారు మీరు ఎలా ఉన్నారు? మిమ్మల్ని ఫస్ట్ లైవ్లో చూడటం ఇదే. సో మీ వీడియోలో రోజు చూస్తూ ఉంటాము.
ఓకే,
మా ఫ్యామిలీ వాళ్ళు కానీ, మా ఫ్రెండ్స్ కానీ, మా రిలేటివ్స్ కానీ అందరూ మీ వీడియో చూసి చాలా లైక్ చేస్తారు.
thank you అండి, thank
ఎందుకంటే మీరు బాగా న్యాచురల్స్ని బాగా చూస్తుంటారు, Plus ఇవన్నీ బాగా లైక్ అండి ఇది.
okay. యాక్చువల్లీ మేము సిటీ వచ్చింది ఎందుకంటే అండి, మాకు editing సంబంధించి ఒక విండోస్ ల్యాప్టాప్ తీసుకుందాం అనుకున్నాం.
Sir sir ఓకే
యాక్చువల్లీ మేము అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువ అయిపోయింది. అయితే ఈ రీఫర్బిష్డ్ అలాగే యూజ్డ్ ల్యాప్టాప్స్ ఎప్పుడు వాడలేదన్నమాట.
okay okay
ఎందుకంటే చాలా డౌట్స్ ఉంటాయి, మీకు తెలిసిందే. అయితే ఒకసారి చూద్దామనే వచ్చాం, తీసుకుంటాం లేదా గ్యారంటీ లేదు.
okay sir. సో మన ఏపీ తెలంగాణలో ఎడిటింగ్ కానీ కోడింగ్ కానీ రెండు వేల రూపాయల ల్యాప్టాప్ నుంచి లక్ష రూపాయల ల్యాప్టాప్ల వరకు మన దగ్గర దొరుకుతాయండి.
ఓకే సార్,
సో మీకు నచ్చిన, మీకు మెచ్చిన ఒక మంచి ఎడిటింగ్ ల్యాప్టాప్ మేము మీకు ఇస్తాం. మా ల్యాప్టాప్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని ఒకసారి మీకు కూడా నేను చూపిస్తానండి.
okay sir, okay,
పర్లేదు సార్, మీరు ఒకసారి లోపల రండి, మా ల్యాప్టాప్స్ కూడా మీకు చూపిస్తానండి. ఎందుకంటే మీ మీ వ్యూవర్స్కి కూడా తెలియాలి కాబట్టి.
thank you, thank you అండి.
సో మా ల్యాప్టాప్స్ ఎలా ఉంటాయి, మా సర్వీస్ ఎలా ఉంటాయి, మా గ్యారంటీ ఎలా ఉంటాయి, మొత్తం అన్నీ క్లియర్గా చూపిస్తామండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
ఓకే అండి, ఓకే ఓకే అండి,
సో దీన్ని బట్టి మీరు తీసుకోవాలా వద్దా అనేది, ఎందుకంటే మీది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మీ దాంట్లో కూడా చాలామంది వ్యూవర్స్ చూస్తూ ఉంటారు.
అవునండి,
చాలా తక్కువ బడ్జెట్లో, ఎందుకంటే బాగా తక్కువ ఎఫెక్ట్ చేయలేని వాళ్ళు కూడా ఉంటారు.
అవునండి,
వాళ్ళ కోసం తక్కువలో ల్యాప్టాప్స్ మనం ప్రొవైడ్ చేస్తాం. మన దగ్గర ఇవి మైక్రోసాఫ్ట్ అండి ఇవి.
Okay sir.
So ఇది మైక్రోసాఫ్ట్ మోడల్లో చాలా లైట్ వెయిట్గా ఉంటాయి.
అదే స్లిమ్ అండ్ స్లీక్ ఉందండి.
సిమ్ అండ్ స్లీప్ ఇవి కూడా ఏంటంటే చాలా ఉంటాయి మన దగ్గర. ఇవి కూడా ఏపీ తెలంగాణలో ఇంతవరకు ఈ క్వాలిటీతో కానీ ఈ ల్యాప్టాప్ చాలా మంది దగ్గర ఉండవు.
ఓకే. అసలు ఈ రీఫర్బిష్డ్ అంటే నమ్మలేమండి. ఎవరో వాడారా, వాడితే ఖచ్చితంగా డెంట్స్ కానీ లేకపోతే స్క్రాచెస్ కానీ ఏదో ఒకటి కనీసం మరకైనా ఉంటుంది. కానీ అసలు న్యూ మోడల్గా న్యూ కండిషన్లో ఉందండి. ఇప్పుడే షోరూంలో కొత్తది కొన్నామన్నట్టుగా ఉంది. కానీ ఇవన్నీ రీఫర్బిష్డే. కానీ చూస్తే మాత్రం తీసేసుకుంటాం మనం అయితే, అంత బాగుంది.
ఇది వచ్చేసరికి సార్ ఇది టూ ల్యాక్స్ ఉంటుంది, కానీ మనము డిస్కౌంట్ కూడా పెట్టాం.
టూ ల్యాక్స్ అండి. ఓకే, ఏంటండి మోడల్ ఇది?
మీ మీ Konda Dora Raju గారి పేరు చెప్తే ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తాం దీనికి.
Thank you అండి, thank you అండి. ఇంకెందుకంటే తొందరపడండి, ఎవరైతే మన వ్యూవర్స్ ఉన్నారో ఖచ్చితంగా రండి.
మన రా
Viswas computers, Visakhapatnam, Dwaraka Nagar.
Dwaraka నగర్లో అండి, థర్డ్ లైన్కి ఫోర్త్ లైన్కి మధ్యలో ఉంటుంది.
Thank you అండి.
తిరుపూర్ షాపింగ్ మాల్ పక్కనే వైజాగ్.
Okay
so మన బ్రాంచెస్ వచ్చేసరికి Gajuwaka ఉందండి, వైజాగ్ ఉంది, నెక్స్ట్ Rajahmundry కూడా ఉందండి, next Vijayawada ఉంది, Narasaraopet ఉంది, Hyderabad ఉంది.
okay
సో ఇలాగ ఏపీ తెలంగాణలో మన ఈ మొత్తం ఏడు బ్రాంచెస్ ఉన్నాయి. అతి త్వరలో ఇంకో రెండు బ్రాంచ్లు కూడా ఓపెన్ చేయబోతున్నామండి.
okay,
so ఇలాగా మేము గ్యారంటీలు కూడా ఇస్తాం.
thank you.
ఇంకోటి ఏంటంటే చిన్న లాజిక్ మీ చాలామంది తెలియట్లేదండి. ఇప్పుడు సపోజ్ ఈ ల్యాప్టాప్ ఉందండి, డెల్ ల్యాప్టాప్, ఇది కోడింగ్ ల్యాప్టాప్.
Okay అండి.
ఇది వచ్చేసరికి మీకు I five eleven generation. ఈ ల్యాప్టాప్స్ మీరు కొత్తగా కొనాలంటే లక్ష నలభై వేలు, ఇది లక్ష నలభై వేలు.
ఇది ఓకే
మేము ఇక్కడికి వస్తే only forty forty five thousand మధ్యలోనే ఇస్తాం.
ఓకే, ఎందుకు సార్ అంత తక్కువకి ఎలా ఇవ్వగలుగుతున్నారు మీరు?
తక్కువ కాదు సార్, ఇది ఓపెన్ బాక్స్ మన దగ్గరికి వస్తాయి, ఎక్కడ స్క్రాచెస్ ఉండవు, డెంట్స్ ఉండవు.
ఆహా, యా.
ప్లస్ ఇంకోటండి, మీరు వచ్చారు కాబట్టి, అంటే మీరు కూడా తీసుకుంటున్నారు మా దగ్గర, మీకు కూడా ఒక నమ్మకం ఉండాలి, ఒక భరోసా ఉండాలి కదా.
అవునండి అవునండి
దానికి చిన్న ఎగ్జాంపుల్ అండి, మన ఏపీ తెలంగాణలోనే కాదు ఇండియా మొత్తంలో ఎక్కడ తిరిగినా కూడా ఓన్లీ వారంటీ అంటారు. మీ మీ మీరు కూడా మీరు ఐఫోన్లు కానీ సంథింగ్ ఏమైనా కొనుక్కున్నారనుకోండి, ఏమి ఇస్తారండి?
అవునండి. వారంటీ ఇస్తారు.
వారంటీ ఇస్తారు కదా.
ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అంటే వారంటీ.
బట్ మన దగ్గర విశ్వాస్ కంప్యూటర్లో యూజ్డ్ ల్యాప్టాప్స్ అయినా సరే ఏవైనా సరే గ్యారంటీ ఇస్తాం. గ్యారంటీకి వారంటీకి చాలామంది తేడా తెలియదు.
ఓకే
సింపుల్ అండి, ఏం లేదు. మేము మదర్ బోర్డు ర్యామ్ ఎస్ఎస్డీకి వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తాం.
ఓకే
అంటే గ్యారంటీ అంటే మీన్స్ ఏంటంటే రిపేర్ అయితే రిపేర్ చేయాలి, రిపేర్ అవ్వకపోతే ఆ పార్ట్ ఏదైతే ఉందో న్యూగా పార్ట్ వేయాలి, అంటే రీప్లేస్ చేయాలి.
అవునండి. Okay sir.
ఇది ఎవరు చేయరు అట్లాగా.
ఎవరు చేయరు అసలు.
ఇంకోటి, ఈ చేయకపో ఒకవేళ ఆ మదర్ బోర్డు దొరకలేదు అనుకోండి, ఇలాంటి ల్యాప్టాప్ మేము ఇంకోటి ఇచ్చేస్తాం.
అవును. ఓకే, సూపర్ కదండి అసలు.
సో ఇది వన్ ఇయర్ గ్యారంటీ అండి. గ్యారంటీకి చాలామంది వారంటీ చెప్పి మోసపోతున్నారు.
అదే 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 అవునండి అవునండి.
ఇప్పుడు మీరు ఎవరిని వస్తారు, ల్యాప్టాప్ కొంటారు, వన్ ఇయర్ వారంటీ అంటారు, ఇచ్చేస్తారు.
ఓకే అండి.
కానీ రేపు పొద్దు మదర్ బోర్డు ప్రాబ్లం వస్తే సార్ మేము ఇచ్చింది ఓన్లీ సర్వీస్ వారంటీ అంటారు.
అసలు మీరు చెప్పండి, అసలు ఇలా తక్కువ ధరకి ఇవ్వడానికి గల కారణం, అలాగే బ్రాండెడ్గా ఉన్నాయి, అలాగే కొత్తగా ఉన్నాయి, అసలు ఎవరు వాడినట్టు కూడా ఎక్కడ కూడా అసలు ఆనవాళ్ళు లేవు. ఎలా ఇవ్వగలుగుతున్నారు ఈ తక్కువ ధరకి? ఏమైనా కాంపోనెంట్స్ ఏమైనా చేంజ్ చేస్తారా లోపల?
సార్ ఏం లేదు సార్, ఇండియాలో మేము ఏం చేస్తామంటే ఒక IT sectors నుంచి ఇవి వస్తాయి, అంటే ఇవన్నీ రిఫర్బిష్డ్ డీలర్స్ నుంచి వస్తాయి.
ఓకే ఓకే అండి.
వీటిల్లో ఒరిజినల్ పార్ట్సే ఉంటాయి.
ఓకే
సపోజ్ డెల్ ల్యాప్టాప్, డెల్ ల్యాప్టాప్లో ఏదైతే ఉందో అదే కాంపోనెంట్స్ మన దగ్గరికి వస్తాయి.
ఓకే అండి.
బట్ మనం ఎక్కడా కూడా వీటిలో రాజీ పడం.
ఓకే అండి.
అంటే వీడు రిపేర్ చేసి అమ్మితే ఇదే ల్యాప్టాప్ని ఇరవై వేలు కూడా అమ్మొచ్చు, కానీ గ్యారంటీ ఇవ్వరు కదా, తర్వాత మీరు లాస్ అయిపోతారు.
ఓకే అండి.
సో మనం ఇండియాలో ఎతికి వెతికి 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 ఎక్కడైతే ఉంటాయో మంచిగా ఓపెన్ బాక్సులు, దానికోసం మా విశ్వాసు రేత్రింబగళ్ళు కష్టపడతారు. సో ఎక్కడ మంచి మెటీరియల్ దొరికితే అక్కడికి వెళ్ళి తీసుకొస్తారు.
ఓకే, టెస్ట్ చేసి ఇస్తారండి మీరు?
టెస్ట్ చేసి క్యూసీ చేసి వన్స్ ఒకటి రెండు సార్లు క్యూసీ చేసి హైదరాబాద్లో క్యూసీ చేసి మళ్ళీ సేమ్ మా వైజాగ్ బ్రాంచ్కి వస్తాయి, ఇక్కడ క్యూసీ చేస్తాం.
ఓకే అండి. ఓకే ఓకే.
అట్లా టూ త్రీ టైమ్స్ క్యూసీ చేసినాక ఓకే అంటేనే మనం కస్టమర్ సేల్ చేస్తాం.
ఇప్పుడు ఎడిటింగ్ సంబంధించి నాకు కావాలండి, హై ఎండ్ ఏదైనా ఉందా? అంటే టాప్ ఎక్కువ రేట్ ఉన్నది ఏదైనా ఉందా మంచి గేమింగ్ ల్యాప్టాప్స్లో కానీ?
ఉన్నాయండి మీకు గేమింగ్ ల్యాప్టాప్స్లో ఉన్నాయండి. ఇదిగోండి, సిక్స్టీన్ జీబీ గ్రాఫిక్ కార్డ్ అనేది చాలా రేర్ అనమాట.
ఓకే అండి. ఓకే.
సో ఇది మీకు డెల్ ల్యాప్టాప్ వస్తుంది. ఇది సెవెన్ సెవెన్ త్రీ జీరో అని ఒక మోడల్. ఇది ఇది మీకు సిక్స్టీన్ జీబీ గ్రాఫిక్ కార్డ్ వస్తుంది. ఇది ఎడిటింగ్ పనికి వస్తుంది.
డిస్ప్లే కూడా పెద్దదే.
డిస్ప్లే సెవెంటీన్ ఇంచెస్ వస్తుంది ఇది.
ఓకే అండి.
సో ఎందుకంటే ఇది చాలామంది ఆఫీస్లో కూర్చొని ఎక్కువ ఇవి త్రీ డీ యానిమేషన్ చేస్తుంటారు, సో వాళ్ళకు ఉపయోగపడుతుంది.
ఓకే ఓకే.
సో ఇది వచ్చేసరికి మీకు ఏంటంటే ఎడిటింగ్కి మ్యాక్లో సిలిండర్ మోడల్ అండి ఇది.
ఈ సిలిండర్ మోడల్ అనేది చాలా హైగా ఉంటుంది. యాక్చువల్గా ఈ సిలిండర్ అంటేనే ఎవరికి తెలియదు, ల్యాప్టాప్ ఏంటి, సిలిండర్ ఏంటి.
తెలీదు. అదే అదే.
సో ల్యాప్టాప్కి సిలిండర్కి చాలా తేడా ఉంది కదా.
ఇది యాపిల్ కంపెనీ అండి.
ఇది యాపిల్ అండి. యాపిల్లో ఇది మీకు ఇది నెంబర్ వన్ అనమాట. ఇది
అంటే ఇది దేనికి యూజ్ అవుతుంది చెప్తారు ఒకసారి?
ఈ ఎడిటింగ్కేనండి మొత్తం కంప్లీట్గా టోటల్ ఎడిటింగ్కి.
ఎడిటింగ్ అన్న.
అంటే coding వాడికి ఉపయోగించుకోవచ్చు, బట్ ఎడిటింగ్ అంటే హై ఎండ్ మోడల్ అనమాట.
Okay okay okay
మీరు మీ వీడియోస్ కానీ ఏమైనా ఎడిటింగ్ చేసుకోవడానికి విఎఫ్ఎక్స్, రెండరింగ్ లేదా డిజిటల్ త్రీ డీ యానిమేషను మొత్తానికి ఉపయోగపడుతుంది.
okay okay ప్లేస్ కూడా ఆక్యుపై చేయకుండా కాంపాక్ట్ సైజ్ ఉందన్నమాట, ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట.
సింపుల్గా సింపుల్గా పెట్టుకోవచ్చు అండి అది.
చాలా బాగుంది sir.
అది three thousand rupees, two thousand rupees, five thousand rupees అనే ట్యాబ్లు కూడా మనం సేల్ చేస్తున్నాం.
ఓకే అండి.
మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు మీ ఛానల్ కూడా చూసినా కూడా ఉపయోగపడుతుంది ఇది.
ఓకే ఓకే
సో ఇది యాక్చువల్గా లెనోవో అండి. ఇది లెనోవోలో మీకు టెన్ ఇంచెస్ ట్యాబ్ వస్తుంది.
ఓకే అండి.
ఇది ఐదు వేలు అండి.
ఐదు
మార్కెట్ ప్రైస్లో తొమ్మిది వేలు.
న్యూ మా new New one.
New one, brand new. So brand new open box అంటారు వీటిని.
ఓకే అండి.
ఇవి మేము ఐదు వేలకి వేస్తున్నాము, ఒక్క రూపాయి కూడా లాభం లేకుండా.
ఓకే, thank you అండి.
సో రూపాయి కూడా లాభం తీసుకోకుండా సేల్ చేస్తాం.
ఇదైతే రిఫర్బిషర్ కాదు ఇది కాదండి.
ఇది రిఫర్బిష్డ్ కాదు అట్లా.
ఓకే ఓకే, చాలా బాగుంది.
సో ఇలాంటివి మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి.
ఆహా.
సో వీటితో పాటు చాలా మంది ఏంటంటే తక్కువ ప్రైస్లో కావాలని అడుగుతారు. ఇప్పుడు సపోజ్ కోడింగ్ ల్యాప్టాప్, ఇది ఇది హెచ్పి ల్యాప్టాప్ అండి, స్టూడెంట్ ల్యాప్టాప్.
ఓకే అండి. ఇది కోడింగ్ అంటే అంటే స్టూడెంట్ ల్యాప్టాప్ అండి. ఓకే అండి.
ఇది వచ్చేసరికి మీకు only i five seven generation.
ఓకే Okay అండి, బాగుంది.
ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ కావాల్సిన ల్యాప్టాప్ ఇది, అంటే కోడింగ్ చేసుకోవచ్చు.
ఓకే అండి.
ఇది మీకు ఇరవై నాలుగు వేల రూపాయలు.
ఆహా.
మన రాజుగారి పేరు చెప్పమనండి, రెండు వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తాం దీనికి.
చెప్పు రాజు, మన కేటీఆర్ పేరు చెప్పాను రండి.
సార్ మా మన Konda Dora Raju గారి పేరు చెప్తే మా విశ్వాస్ కంప్యూటర్స్ అండి, ఎనీ బ్రాంచ్ ఎక్కడికైనా వచ్చేసి సార్ పేరు చెప్తే మేము రెండు వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తాం.
ఓకే, students అయితే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, ఎందుకంటే మీకు ఖచ్చితంగా ల్యాప్టాప్స్ అనేది అవసరం కాబట్టి. అలాగే students అనగానే ఒక ఒక డౌట్ వచ్చిందండి, కొంతమంది students క్యాష్ పెట్టి తీసుకోలేరు కాబట్టి వాళ్ళకి ఈఎంఐ ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా?
సరే, ఇక్కడండి ఒకటండి, మనకి బజాజ్ ఈఎంఐ అనేది మనకి మూడు బ్రాంచ్ల్లో ఉంది.
ఓకే అండి.
మొత్తం మన ఏడు బ్రాంచ్ల్లో.
ఓకే
ఒకటి Rajahmundry బ్రాంచ్లో రూపాయి కట్టి ల్యాప్టాప్ తీసుకెళ్ళచ్చు, సింగిల్ రూపాయి.
ఓకే అండి. ఓకే అండి.
ఒక రూపాయి కట్టేసి మీ సిబిల్ స్కోర్ బాగుంది అంత క్లియర్గా ఉంటే బజాజ్ ఈఎంఐలో మీరు ఒక ల్యాప్టాప్ తీసుకెళ్ళచ్చు.
Okay.
Six months, eight months, nine months అట్లా ఈఎంఐ పెట్టుకుని కూడా తీసుకెళ్ళచ్చు.
అసలు సెకండ్స్కి అదే యూజ్డ్ ల్యాప్టాప్స్కి మనకి అరే లోన్ ఎవరు అదే.
అది యూజ్డ్ అండ్ రీఫర్బిష్డ్ ల్యాప్టాప్స్లో అసలుకి లోన్ ఎవరెవరు, కానీ మన విశ్వాస్ కంప్యూటర్ చూసి మనకు Rajahmundry ఇచ్చారు, నరసరావుపేట ఇచ్చారు, Hyderabad ఇచ్చారు.
ఓకేనా,
సో ఈ మూడు స్టోర్లో బజాజ్ ఈఎంఐ ఉంది.
సూపర్ అండి. ఇది students అయితే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి, ఎందుకంటే చాలా మందికి ల్యాప్టాప్ కొనుక్కోవాలనే ఆలోచన ఉంటుంది కాబట్టి కోరిక ఉంటుంది.
సో
మరి అది మీరు ఈ విధంగా ఈఎంఐలో తీసుకుంటే మీకు ఉపయోగం ఉంటుంది. ఒకసారి విశ్వాస్ కంప్యూటర్స్కి మన ఏపీ వైజ్గా ఆల్ ఓవర్ ఏపీలో చాలా బ్రాంచెస్ ఉన్నాయి అంటున్నారు, ఒకసారి విజిట్ చేయండి.
సార్ ఇప్పుడు ఇది HP laptop, ఇది I five eleven generation, అంటే కొత్త మోడల్, లేటెస్ట్ మోడల్ అండి ఇది కూడా.
Okay sir. Okay okay.
ఇది మీరు పాతది అనుకుంటున్నారా కొత్తది అనుకుంటున్నారా? చూడండి ఎట్లుందో.
నాకైతే మాత్రం లిటరల్లీ చెప్పాలంటే అసలు ఎక్కడ కూడా అండి, మీకు చూస్తున్నారో లేదో చూడండి, అసలు బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది.
సో ఇది ఈ ల్యాప్టాప్ మీరు కొనుక్కోవాలంటే లక్ష యాభై వేలు పడుతుంది, Metal body.
ఫుల్ మెటల్ బాడీలో ఉంది సార్ ఇది. బాగుంది.
ఒక తక్కువ బడ్జెట్లో ఈ ల్యాప్టాప్ కొనుక్కోవాలంటే మన విశ్వాస్ కంప్యూటర్స్కి రమ్మనండి.
ఓకే,
మీ మీ వ్యూవర్స్కి కూడా కొంచెం చెప్పండి, ఎందుకంటే ఇది మీకు ఫార్టీ ఫైవ్ థౌజండ్కే వస్తుంది.
ఖచ్చితంగా ఓహో! అసలు రే కొత్తది ఎంత ఉంటుందండి దీని రేట్?
ఇంకా డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. కొత్తది లక్ష నలభై వేలు యాభై వేలు ఉంటుంది, లక్ష నలభై.
అబ్బో! ఓకే. ఇది స్టూడెంట్ ల్యాప్టాప్ అండి?
Student laptop.
Okay.
ఈ మీరు కోడింగ్ ల్యాప్టాప్ నెంబర్ వన్ అనమాట. విండోస్ లెవెన్ పనిచేస్తుంది ఇది.
చాలా బాగుంది అసలు.
దీంతో పాటు వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తాం, Not warranty.
ఆహా! Guarantee.
ఇంకోటి దీంతో పాటు యాక్సెసరీస్ ఉంటాయి. ఈ బ్యాగ్ అండి ఇది.
ఓకే అండి.
సో ఈ బ్యా ఈ బ్యాగ్ వచ్చేసరికి విశ్వాస్ బ్యాగ్, మా ఓన్ బ్యాగ్ అండి ఇది.
విశ్వాసం.
ఈ బ్రాండ్ కూడా ఉంటుందండి మాది, విశ్వాస్ కంప్యూటర్స్.
ఓకే అండి.
ఏ బ్రాంచ్ అయితే ఆ బ్రాంచ్కి ఇదిగోండి ఈ ఫోన్ నెంబర్ బ్యాగ్ మీద ఉంటుంది.
ఓకే. సర్వీసింగ్ కోసం.
అంటే సపోజ్ సర్వీసింగ్కి ఏమైనా ప్రాబ్లం అంటే ఈ నెంబర్ కాల్ చేసి సర్వీస్కి డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడచ్చు.
ఓకే అండి. ఓకే.
ఇంకోటి ఏంటంటే దీంతో పాటు మేము చిన్న చిన్న కాంప్లిమెంట్స్ కూడా ఇస్తాం.
ఓకే అండి.
ఇది టచ్ పెన్ అని ఉంటుంది, మీరు మొబైల్ తీసి మొబైల్లో యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే అండి. ఓకే. ఆహా!
సో ఇది ఇదిగోండి ఎస్ పెన్ టైప్, ఈ ఎస్ పెన్ అనుకోండి, ఇది ఇలా ఉంది కదా సార్, ఇదిగోండి ఇదిగోండి ఇది ఇది ఒక పెన్ను.
ఎస్ పెన్ టైప్ అన్నా? అనుకోవాలా? ఆ! ఆహాహా! Okay. Okay.
అంటే చిన్న చిన్న స్మాల్ గిఫ్ట్స్, వీటి వల్ల పోయేదేం లేదు, బట్ మనకి ఇస్తాం కాబట్టి Complimentary wireless mouse, mouse pad, plus మా స్టోర్ విజిట్ చేస్తే వెయ్యి రూపాయలు డిస్కౌంట్ ఇస్తాం.
Touch pen. Okay అండి. ఏం కాంప్లిమెంటరీ. ఆ! చాలా బాగుంది. Okay. ఓకే. Thank you అండి.
సో ఈ అంటే ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి.
ఓకే.
అంటే మా ఈ ఛానల్ చూసే వాళ్ళకి చాలా మంది తెలుసు అనమాట. ఆల్మోస్ట్ మూడు కోట్ల మంది మా ఛానల్ వ్యూ చూస్తున్నారు.
చూస్తున్నారు.
సో మేము గ్యారంటీ అందుకే ఇవ్వడం స్టార్ట్ చేసాం. ఇందులో ఇప్పుడు ఇది మ్యాక్ మినీ అంటారు దీన్ని,
ఓహ్! అసలు ఈ ఈ లోగో చూస్తేనే అసలు అవసరం లేకపోయినా తీసుకోవాలనిపిస్తుంటది. ఈ సిపియు కదండి?
మ్యాక్ మినీ సిపియూ అంటారండి ఇది.
ఆ! Mini C P U. Okay. అసలు ఈ లోగోకే ఫ్యాన్స్ అండి బాబు మేము.
ఇది సార్ ఇది మామూలుగా అయితే లక్ష రూపాయలు పైన ఉంటుంది.
ఓకే.
మన స్టోర్లో ఓన్లీ పద్నాలుగు వేలకే ఇస్తాం, ఫోర్టీన్ థౌజండ్కి వస్తుంది ఇది.
ఏం ఆహ్, ఇప్పుడు అంత తక్కువ ధరకి ఇచ్చేసరికే సహజంగా ఎవరికైనా డౌట్ ఉంటది. సెకండ్స్ తీసుకోకూడదు, లోపల కాంపోనెంట్స్ చేంజ్ చేయడమా, లేకపోతే మదర్ బోర్డ్ చేంజ్ చేయడమా అనుకుంటే ఇలాగ
డౌట్ ఉంటుంది సార్. అవునండి అవునండి అవునండి. అంటే ఏం లేదు సార్, ఇది ఇవి ఒక కంపెనీస్ అనమాట.
హ్మ్.
అంటే కొన్ని కొన్ని కంపెనీలు ఉంటాయి, వాళ్ళు వన్ ఇయర్ సిక్స్ మంత్స్ వాడతారు.
ఓకే అండి.
ఆ వాడిన తర్వాత ఏదో ఓపెన్ బాక్స్లు ఉంటాయి, వాళ్ళు ప్రాజెక్ట్ అయిపోగానే ఆ ప్రాజెక్ట్కి ఇంక సరిపోవు, మార్చేస్తారు, అంటే ఎక్స్చేంజ్ చేసుకుంటారు.
ఓకే. ఓకే అండి. మార్చేస్తా. ఓకే.
ఇలాంటివి మన దగ్గరికి వస్తాయి. సో ఇవి మనం ఒక మధ్యతరగతి బిలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం యూజ్ అయ్యేటట్టుగా మనం సేల్ చేస్తాం.
ఆహా!
ఇలాగా మన దగ్గర చాలా ఉంటాయండి. ఇంకా అంటే ఈ యాక్సెసరీస్ కూడా అన్నీ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఇలాగా మన ల్యాప్టాప్స్ రెండు వేల నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే అండి.
రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఎనిమిది, తొమ్మిది, పది, లక్షన్నర వరకు మనం సేల్ చేస్తున్నాం.
ఇప్పుడు నాకు ఒక మోడల్ కావాలనుకుంటే ఆ మోడల్ చెప్తే తెస్తారండి మీరు?
అది ఏంటంటే సార్ చిన్న ఇది మా విశ్వాస్ కంప్యూటర్కి ఏడు బ్రాంచ్లకి ఏడు నెంబర్స్ ఉంటాయి, ఫోన్ నెంబర్లు.
ఓకే అండి. ఓకే.
మీరు వాట్సాప్లో జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే సరిపోతుంది, ఓన్లీ వాట్సాప్ నెంబర్కి.
ఆహా! ఆహా!
సపోజ్ ఇప్పుడు మా వైజాగ్ ఉంది, nine seven zero triple five double four three one.
Okay అండి.
ఈ నెంబర్లన్నీ లాస్ట్ కామన్గా మా అన్నీ ఒకటే ఉంటాయి.
ఓకే అండి.
ఈ నెంబర్కి మీరు సేవ్ చేసుకుని వాట్సాప్లో హాయ్ అని పెడితే విత్ ఇన్ సెకండ్లో ఆటో రిప్లై వస్తుంది.
ఓకే.
అంటే మా దగ్గర మీకు ఏ ల్యాప్టాప్ కావాలని అడిగినా దాంట్లో ఉంటాయి, డీటెయిల్స్ ఉంటాయి, అడ్రస్ అన్నీ క్లియర్గా ఉంటాయి, ఈజీ క్యాటలాగ్ వచ్చేస్తుంది, లొకేషన్ కూడా వస్తుంది.
ఓకే అండి. క్యాట్లాగ్ అంతా వస్తుందండి. ఓకే.
సో అప్పుడు మీకు ఈజీ. మీరు కూడా మా వీడియోలు చూసి మీరు ఎలా అయితే వచ్చారో మేము మీ వీడియోలు చూసి అలానే మీతో కాంటాక్ట్ అవుతున్నాం.
అవును.
సో అలాగనే మన విశ్వాస్ కంప్యూటర్ కూడా అలానే ఉన్నాయి సార్.
యాక్చువల్ ఏంటంటే రిఫర్బిష్డ్గా నాకు నమ్మకం లేదు, కానీ ఒక్కసారి విజిట్ చేద్దామని వచ్చాను.
<laughs> సార్ ఇప్పుడు మీకు
వచ్చిన తర్వాత మీ మోడల్స్ చూస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకోవాలి, ఏదో ఒకటి కొనాలి అని ఉంది.
సో మా ఇన్ని ల్యాప్టాప్స్ చూశారు కదా, మేము చెప్పిన దానికి మేము చూపించేదానికి మీకు నమ్మకం కుదిరిందా?
అవునండి, చాలా నమ్మకం కుదిరింది. మామూలుగా చెప్తున్నాను కదా, ఎవరైనా వాడింది ఒక ఒక రోజు వాడితేనే చిన్న డెంట్ స్క్రాచెస్ ఏమైనా ఉంటాయి, కానీ ఇవి ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు అనేది నాకు చాలా ఆశ్చర్యంగానే ఉంది.
అవును అవును సార్. <laughs> సార్ మేము మెయింటైన్ చేయడానికే చాలా టైం తీసుకుంటామండి. మాకు ఎంప్లాయీస్ కూడా ఆల్మోస్ట్ థర్టీ మెంబర్స్ ఉన్నారు.
అవునండి. ఓకే అండి. ఓకే,
ముప్పై మందికి మన విశ్వాస్ కంప్యూటర్స్ ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది.
Thank you అండి. ఓకే, మంచిది.
సో ఇది కూడా మొత్తం ఒక ఇదండి, ఇది సో అంటే ఒక ట్రస్ట్ అనుకోండి, ఇంకేదన్నా అనుకోండి, మన బ్రాండ్ మీద వస్తున్నారు.
అవును, ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం గ్రేట్ అండి. Thank you.
ఇంకోటండి, ఇక్కడ మీకు కూడా ఒకటి చేస్తాను, ఫ్రీ కూపన్ ఒకటి ఉంది.
చెప్పండి.
ఇది మీరు ఫిలప్ చేయాలి. మీ పేరు రాయండి, ఇక్కడ Konda Dora Raju పేరు రాయండి, జీకే పేరు రాయండి, ఓకే, మీ మొబైల్ నెంబర్ రాయండి, మీ అడ్రస్ జస్ట్ రాయండి.
ఓకే అండి. ఓకే అండి.
రాసి మా కూపన్ బాక్స్ డ్రాప్ బాక్స్లో పడేస్తే ఎవ్రీ మంత్ ఈ కూపన్ తీస్తాం, ఫ్రీ ల్యాప్టాప్ ఇస్తాం.
ఓకే అండి. ఓకే అండి.
ఓన్లీ జస్ట్ మా స్టోర్కి మీరు ల్యాప్టాప్ కొనకపోయినా పర్లేదు, మా స్టోర్కి విజిట్ చేయండి.
ఓకే అండి. ఓకే. ఓకే అండి.
చేసి విశ్వాస్ కంప్యూటర్కి వచ్చామండి, మా మోడల్ చూడండి, ఒక కూపన్ మీద రాయండి, మీ ఫోన్ నెంబర్ వేసి వేసేయండి సార్, పర్లేదు.
ఓకే అండి. ఓకే. ఓకే, ఇలాంటి ఒక పది వేసేస్తాను నా పేరు మీద.
మీరు పని చేయండి, మీ ఏరియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పండి, మీ మీ వ్యూవర్స్ కూడా కొంచెం చెప్పండి.
అదే చెప్ అవునండి.
చెప్తే మా దగ్గరికి వచ్చారనుకోండి, ల్యాప్టాప్ కావాలంటే తీసుకెళ్తారు, లేదనుకోండి అదృష్టం బాగుంటే ఎవ్రీ మంత్ ఒకటి ఇస్తాం.
అవునండి, షూర్ అండి. ఓకే అండి.
సంవత్సరానికి పన్నెండు ల్యాప్టాప్లు మేము ఫ్రీగా ఇస్తున్నాం.
ఇది నిజంగా గొప్ప విషయం చెప్పాలండి. ఎందుకంటే కొంతమందికి ల్యాప్టాప్ ఫ్రీగా రావడం కంటే అది తక్కువ ధరలు కొనుక్కోవాలనుకుంటారు.
అదే
ఒకవేళ అదృష్టం బాగుంటే ఈ కూపన్స్ ద్వారా కూడా మనకు ఫ్రీగా రావచ్చు.
ఇంకోటి ఏంటంటే సార్, మాకు గుంటూరులో ఉమెన్స్ కాలేజ్ అని ఉంది.
ఓకే అండి.
మేము ఫ్రీగా ల్యాప్టాప్స్ డొనేట్ చేసాం.
ఓకే అండి.
ఒక పది ల్యాప్టాప్లు ఒక ఉమెన్స్ కాలేజీకి డొనేట్ చేసాం.
ఓ, ఇది నిజం.
సో ఈ ఈ సోషల్ సర్వీస్ కూడా మేము కొంచెం చేస్తుంటామండి అట్లా.
సోషల్ సర్వీస్ కూడా చేస్తున్నారు. ఓకే అండి.
ఇంకోటి అంటే స్టూడెంట్ అయితే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే స్టూడెంట్ మా స్టోర్కి వచ్చేసి ల్యాప్టాప్ సర్వీస్ చేసుకోవాలంటే ఫ్రీగా సర్వీస్ చేస్తాం.
ఓకే అండి. స్టూడెంట్స్కి అయితే సర్వీసింగ్ అనేది ఫ్రీ అంటండి, ఎటువంటి కాస్ట్ కూడా చేయరంట.
అది sir.
ఒకసారి ఈ అవకాశం మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి. Thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you thank you అండి జీకే గారు, thank you అండి Konda Dora Raju గారు, మీకు స్పెషల్ స్పెషల్ thanks అండి.
Thank you.
మా స్టోర్ని చూసి ఎక్కడో అడవుల్లో నుంచి మా వైజాగ్ వచ్చారు మా స్టోర్కి, మాకు అదే అండి. ఇంకోటి అండి, మా బ్రాంచెస్ అయితే మాత్రం మొత్తం ఏడు బ్రాంచెస్ ఉన్నాయి. సో మీ వ్యూవర్స్ కూడా చెప్తానండి, మన Konda Dora Raju గారి ఛానల్ తరపు నుంచి కూడా సార్, మా మీ వ్యూవర్స్ కూడా Vizag, Gajuwaka, Rajahmundry, Vijayawada, Narasaraopet, Hyderabad లో మూడు బ్రాంచెస్ ఉన్నాయండి మాకు. సో ఇవన్నీ ఉండి మీరందరూ సపోర్ట్ చేయండి. ఇలానే వారంటీ గ్యారంటీలు అన్నీ ఇస్తూ మేము కూడా కస్టమర్స్కి సపోర్ట్ చేస్తాం.
ఇదేనండి వీడియో చూశారు కదా. మరి విశ్వాస్ కంప్యూటర్స్లో మీకు నచ్చిన మోడల్ ఏదైనా కానీ ఏ నెంబర్కైనా మీరు వాట్సాప్ చేయండి, స్క్రీన్ మీద మీకు డీటెయిల్స్ ఇస్తాం. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఈ షాప్కి సంబంధించిన లొకేషన్స్, వారి ఫోన్ నెంబర్లు అన్నీ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు ఒకసారి వాట్సాప్లో మీకు నచ్చిన మోడల్కి మెసేజ్ చేయండి, వారు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను అంటున్నారు. చూస్తున్నారు కదండి, ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి చూస్తూ ఉండండి. అలాగే జీకే డీల్స్ అనే టెలిగ్రామ్ ఛానల్, అలాగే వాట్సాప్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు వచ్చే దసరా కనుక లేటెస్ట్ ఆఫర్స్ ఈ కామర్స్లో ఉన్న ఆల్ ఈ కామర్స్లో వచ్చే ఆఫర్స్ అన్ని కూడా అక్కడ మీకు త్వరగా మీకు తెలుస్తుంది. కాబట్టి ఆ ఛానల్స్ కూడా ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. ఉంటామండి. ఇట్లు చెప్పు బాయ్ చెప్పండి సార్.
<laughs> Bye sir, thank you అండి, నమస్తే అండి.
మీకు బాయ్ అండి.